పురుషానహం స్వయం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం పద్మే స్థితాం పద్మవర్ణాం దామిహోపహ్వయే శ్రియం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే మే భజతు లక్ష్మీర్మే నశ్యతు. పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాయశ వాణీ ప్రచోదయాత్. జుషమానానాగాద్విశ్వాసే భద్రా సుమనస్యమానా ఆన్ బృహద్వదేమ విదధే సువీరాః. సరస్వతీ త్వయం దృష్ట్వా వీణా పుస్తకధారిణీ హంసవాహ సమాయుక్తా విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతీ పంచమం జగదే ఖ్యాతం షష్ఠం వాగీశ్వరీ తథా నవమం బుద్ధిదాత్రీ చదశమం తు వరదాయిని బ్రాహ్మీ ద్వాదశ నామాని త్రిసంధ్యయ్యః పఠేన్నరః. తామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతీ ధీనామ విత్రియవతు. బ్రహ్మ విచారధార పరమాద్యాం జగద్వ్యాపినీ వల్లకీ వ్యగ్రహస్తే విద్యే వేదాంత వేద్యే పరిణిత పఠితే మోక్షదే ముక్తి మార్గే ధీం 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 ధారణాఖ్యే ధృతిమపి నభిర్ నామభిः కీర్తనీయే పుణ్యే పుణ్యప్రవాహే హరిహర నమతే నిత్యశుద్ధే సువర్ణే నిత్యం సోమృతత్వాయ కల్పతే. పృథివీ శాంతా సాకినా శాంతా సామే శాంతా సుజగో సమయతో శాంతా సాదిత్యేన శాంతా సామే శాంతా శుచగో సమయతు. అగ్నిశాంతిర్వాయుశాంతిరాదిత్యశాంతిశ్చంద్రమా శాంతిర్నక్షత్రాణి శాంతిః. అశ్వశాంతిః పురుషశాంతిర్బ్రహ్మ శాంతిర్బ్రాహ్మణ శాంతిః శాంతిరేవ శాంతిః శాంతిర్మే అస్తు శాంతిః.
దాశస్వతం విశ్వే దేవాసో అప్సరస్సుఖమాగం చతుర్నాయः రుద్రా ఏవ స్వదానాని విశ్వే దేవాసో అస్రజయేహి మాయాసో అద్రుహాः మేధంజదందపన్నాయः పావకానः సరస్వతీ.
ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. రోహం తు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషోజిః. శాంతి.
సాన్యస్య వేదాంసి పార్వతీ మంత్రాణి కాలరాత్రిశ్చ విత్తం చ మకుటేశ్వరి.
సమస్యతాం శాంతే రుద్ర ఇషమాస్యదంగేభ్యో హృదయాయ చ ఇదంతామత్యత్త.
కేశాంచిద్బాహవచ్ఛిన్నాశ్చిన్నగ్రేవాస్తథా పరే శరాం శివేదరన్యేషామన్యే మధ్యే వితారితాः విచ్ఛిన్నజంఘాస్తపరే వేదనిర్వ్యాం మహాసురాः ఏకబాహ్వక్షిచరణాः కేచిద్దేవ్యా ద్విధా కృతాः ఛిన్నే పిజాన్యే శరసి పతితాः పునరుత్థితాः వర్షేణ వవర్ష సమరేశ్వరः యథా మేరుగిరే శృంగం దోయవర్షేణ దోయనः తస్య ఛత్వా తతో దేవీ లీలైవ శరోత్తరాన్ యఘానదురగాన్ బాణైరంతారం చైవ వాచ.
పాద బాలా బాలాదేవ్యే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఈ పళ్ళెం అక్కడ పెట్టుకోండి.
వేయండి.
నమోస్తునంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్ర.
సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహ కాలు తల్లి కాలు కొద్దిగా అడంగా పెట్టమ్మా.
గ్యాప్ గ్యాప్ అటు అలా అటు అది అలా.
అంతే. సర్వమంగళమాంగ మహా వేసేయండి అలాగా.
ఓం పుష్పావతే ప్రసో అదిగో అదిగో పుష్పావతే ప్రసోపతే ఫలనీరఫలాహుత అశ్వాయువ సజిత్వరేర్వీరుధః పార విష్ణవః.
మహాలక్ష్మి ఫలనీరబల అశ్వాయవ సజిత్వరైర్విరుధపారజిష్ణవః. పుష్పమాలికాం సమర్పయ.
సమర్పయామి.
శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణి కౌమారీ దేవ్యై నమః సమర్పయామి.
పుష్పమాలికాం సమర్పయామి.
శ్రీ మహాసరస్వతీ స్వరూపిణి సువాసిని పరాదేవ్యై నమః.
దేవ్యై నమః.
పుష్పమాలికాం సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి.
సమర్పయామి.
ఈసారి పుష్పాలు తీసుకుని పాదాల దగ్గర అలా పుష్పాలు పూజ, ఓం శ్రీమాత్రే నమః అని పుష్పాలు పూజ చేస్తుండండి. అలాగా అగ్ర అగ్రతలు వెలిగించండి. ఓం అలా మూడాక్షరాం సమర్పయామి.
సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం చందనం సమర్పయామి.
దివ్యశ్రీ చందనం సమర్పయామి.
గంధం చల్లండి.
అలంకరణార్థం పుష్పాక్షరై పూజయామి.
ఓం భవస్య దేవస్వత్నే నమః. ఓం సర్వస్య దేవస్వత్నే నమః.
ఓం సర్వస్య దేవస్వత్నే నమః. ఓం ఈశానస్య దేవస్వత్నే నమః.
ఓం ఈశానస్య దేవస్వత్నే నమః. ఓం పశుపతేర్దేవస్వత్నే నమః.
ఓం పశుపతే నమః.
రుద్రస్య దేవస్య పత్నే నమః. ఉగ్రస్య దేవస్య పత్నే నమః. భీమస్య దేవస్య పత్నే నమః. మహతో దేవస్య పత్నే నమః.
దేవస్య పత్నే నమః.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శక్తి స్వరూపిణి శ్రీ చండికా పరమేశ్వరి పరాదేవ్యై నమో నమః. సర్వోపచారాన్ సమర్పయామి.
ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లీరవసమే గృహే మాతరం శ్రియం వాసయ మే కులే.
నిజ దేవీం
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శ్రీ చండీపరాదేవ్యే నమో నమః. ధూపమాఘ్రాపయామి. ధూపమాఘ్రాపయామి. స్థాపిత అఖండ దీపం దర్శయామి.
చాలు.
ఇలా ఇచ్చేసి
ధూపదీపాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సత్యం వర్తేన ఆ మండపం మీద ఉంది. సత్యం వర్తేన ప్రశంసామి అమృతవస్తు అమృతోపస్తరణమసి. శ్రీ చండికా పరాదేవ్యై నమః.
శ్రీ పరిప
అమృతోపహారం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ. ఓం నపానాయ స్వాహ. ఓం వ్యానాయ ఓం దానాయ స్వాహ.
ఓం జ్ఞానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ.
ఓం సమానాయ మధ్యే మధ్యే
ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి.
శుద్ధాచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ఉండి మోహన్ గారు.
ఊగి బలయస్య కర్పూరైర్నాగవల్లీధరైర్ముక్తా చూర్ణేన సంయుక్తం
చూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ చండికా పరమేశ్వరి పరాదేవ్యై నమః.
తాంబూలం సమర్పయామి.
తాంబూలం సమర్పయ ఒకలేదా
శాపం బాణపూర్ణే స్వాహా.
వజ్రమంద్రः సమత్పాద్యకలుషాదమరాధిపः దదౌ తస్యే సహస్రాక్షో ఘంటామైరావతాద్గజాత్ స్వాహా.
దండం పాశంజాం భవదర్దదౌ ప్రజాపతిశ్చాక్షమాలాంతరౌ బ్రహ్మాకమండలం స్వాహా.
సమస్తరోమగోపే జనజరశ్మేన్ దివాకరः కాలశ్చ దత్తవాన్ ఖడ్గం తస్యాశ్చర్మ చ నిర్మలం స్వాహా.
క్షీరోదశ్యామలం హారమజరే చ తథాంబరే చూడామణిం తథా దివ్యం కుండలే కటకాని చ స్వాహా.
తదా శుభ్రం కేయూరాన్ సర్వబాహుషు నూపురవ్యమలో తద్వగ్రే వే గమనత్తమం స్వాహా.
అంగుళీయ రత్నాని సమస్తాः సంగులేషు చ విశ్వకర్మాదరౌరస్యే పరశం చాతి నిర్మలం స్వాహా.
నినేక రూపాన్ తదా భేద్యం చ దంశనం అమ్లాన పంచరామానాం శరస్స తథాపరాం స్వాహా.
అపరంజలస్యే పంకజం చాతిశోభనం హిమవాన్ వాహనం సింహం రత్నాని వివిధాని చ స్వాహా.
తదా సోన్యో సురయాపానపాత్రం ధనాదిబాహ శేషశ్చ సర్వనాగే సోమహామణి విభూషితం స్వాహా.
పృథివీమిమాం అన్యేన
సహస్రశోజవ్యాప్తం
తత్రమాణేర్మహాశరై స్వాహా.
కౌమారి వారాహి తథాసన మాహేశ్వరీ త్రిశూలే రక్తబీజ మహాధరం స్వాహా.
సర్వా వాహన పృథగ్ మాత్రోః కౌసమావిష్టో రక్తబీజో మహాధర స్వాహా.
శూలాదివిర్భవే అపాదయో లోకోధస్తేనా సంజలోగ్రా స్వాహా.
సంఘో సకలం జగత్ వ్యాప్తమాసేత్వదో దేవాభయమాయక్మరత్తమో స్వాహా.
ప్రాహుత్తర ఉపాధికాలీని చాముండే విస్తీర్ణం వదనంకర స్వాహా.
సంభూతాన్ రక్తబిందోన్ మహాసురాన్ రక్తబిందో ప్రయచ్చత్వం వక్రేణ నేన వేగనా స్వాహా.
మహాసురాన్ ఏవ విలక్ష ఇంద్రియగమిష్యతి స్వాహా.
స్వాహా.
ముఖేన కాలయ గృహే రక్తబీజస్సజోర్దం పదోధాపాదఘానాగతయా చతుర్చండికాం స్వాహా.
తస్యావేదనాంచక్రే గదాపాదౌల్పికామపి తస్యారస్య దేహాత్ శ్రావసానదో స్వాహా.
ముఖే
శరవర్షమదేవాగ్రం మేధయోరవర్షదో స్వాహా.
స్వాహా.
ఖడ్గం చర్మదాయ ప్రభం అదాలయన్మూర్ధజంభం దేవ్యా వాహనోత్తమం స్వాహా.
క్షురప్రేణాజవత్తమం
శక్తిం విక్షేపదోసురః తామప్యస్య చక్రే చక్రే స్వాహా.
శంభోదశూలం
చక్రండికా స్వాహా. మహాబలో మహావీర్యసృష్టిర్వృషవదం స్వాహా.
సర్వతరः సరశ్చిచ్చేద ఖగేన స్వాహా.
అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పరివారసహిత శ్రీ చండీపరాదేవ్యై నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అందరికీ చూపించండి. యాగశాలలో కూర్చో. నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవింద.
ఉపేంద్ర హరయే శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్న.
సాధుభిः విహినస్య దరేర్దారే పుత్రైరాదాయ మేధనో స్వాహా.
అభ్యాగతో దుఃఖేన రస్తశ్చాప్తబంధుభిः సోऽహం న వేద్మి పుత్రాణాం కుశలా కుశలాత్మికాం స్వాహా.
విశ్వజనహార్దం జహాత్
ప్రవృత్తిం స్వజనానాం చ దారాణాం చాత్ర సంస్థితః కిన్ను తేషాం గృహే క్షేమమక్షేమం కిన్ను సాం కథం తే కిన్ను సద్వృత్తాం దుర్వృత్తా కిన్ను మే సుతా స్వాహా.
సామృతం స్వాహా. రాజోవాచ స్వాహా.
స్వాహా.
మహేశ్వరః విష్ణుశరీరగ్రహణమహమీశాన ఏవ స్వాహా.
ఆస్తే గతోదస్తాం కస్తోతుం శక్తిమాన్ భవేత్ సాత్వమిత్థం ప్రభావైః స్వైరుదారైర్దేవి సంస్తుతా స్వాహా.
మోహయైతౌ రాధర్షా మధురో మధుకైటభౌ ప్రబోధం జగత్స్వామే నయతా మచ్యుదోలఘ స్వాహా.
చక్రితామస్య హంతు మేతౌ మహాసురౌ స్వాహా.
ఈశ్వరవాచ స్వాహా.
స్తుతా తదా దేవీ తామసీ తత్ర వేధసా స్వాహా.
ప్రబోధనార్థాయ మధుకైటభౌ సనాసికాబాహుహృదయేభ్యస్తథారథ స్వాహా.
దర్శనే తస్థో బ్రహ్మణో వ్యక్తజన్.
ఇలా క్యూ పద్ధతిలో ఇలా వచ్చేసేయండి. వెనకాల వాళ్ళకి అవకాశం ఇవ్వండి. నమస్కారం నమస్కారంలానే చేయాలి. దయచేసి ఇలా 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 ముద్దులు పెడుతున్నారు, అది నమస్కారం అవదు. చేసిన పుణ్యం కన్నా మీరు నమస్కారం చేసిందంతా పోతుంది. అర్థమైందండి? ఈ ముద్దులు పెట్టడం ఏమిటో అర్థం కాలేదు. అందరూ ఈ చేతులు దయచేసి అలా ఎవరు పెట్టకండి, అది నమస్కారం అవదు. ఒకవేళ మీరు అలా పెట్టినా మీరు పెట్టుకున్నటువంటి ఆ పుణ్యం అంతా పోతుంది. దయచేసి రెండు చేతులు ఇలా జోడించి పెడితే అది నమస్కారం, అంతేగాని చేతికి ఇలా ఇలా ముద్దులు పెడితే అది నమస్కారం కాదు. దయచేసి భక్తిగా నమస్కారం చేయండి. విష్ణురు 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 విష్ణు.
ఓం నమశ్చండికాయై. ఓం క్లీం ఋషిర్వాచ స్వాహా.
మహావీర్య శుంభోసుఫలైర్వృతాः నిహంతంజన్యకాకోపాకృత్వా ధర్మమాత్ర విస్వాహా.
దేవ్యా శుంభ శుంభయోః శరవర్షమదేవోగ్రం మేఘయోరివర్షితో స్వాహా.
చండికా సుసరోత్కరైः తారయామాసు అంగే సుత్రోగైరసురేశ్వరో స్వాహా.
శుంభోనిశరంఖడ్గం చర్మచాదాయ సుప్రభం అదారయన్మూర్ధజం హందేవ్యా వాహనముత్తమం స్వాహా.
ఆరదేవాహ్రేదే వీక్షణప్రేణాసముత్తమ నిశంభస్యాసు చేతర్మజాప్యష్టచంద్రకం స్వాహా.
చర్మణి ఖడ్గే దశక్షం చక్షేపసోసరः తామప్యస్య ద్విధా చక్రే చక్రేణాభిముఖాగతాం స్వాహా.
కోపాద్మాతాల సింహోకశోలం చ గ్రాహదానవాः ఆయాంతముష్టివాదే నేవేద ఛాపయోనయ స్వాహా.
ఆదిత్యాధిగతాం సో విజిక్షేప చండికాం ప్రతి సావిదేవ్యా త్రిశూలేన భిన్నా భస్మత్వమాగతా స్వాహా.
అతపరస్వాతందమాయాంతం దైత్యమంగమ ఆహత్య దేవి భూతలే స్వాహా.
బాణోఘైరపాతయత భూతలే.
భూమోర్శుంభే భీమ విక్రమే భ్రాతర్యదేవ సంక్రుద్ధః ప్రయయో హంతమంబికాం స్వాహా.
తరస్తదాదథ్యే గృహీత వరపాత్రైः విజయరక్తావృత్రైర్వాప్యాసే శంభో నమః స్వాహా.
ఆయాంత్రం సమాలోక్య దేవీ శంఖమవారీతు జ్యాశబ్దం చాపి దర్శశ్చకారా దేవరస్సహం స్వాహా.
పౌరయామాస గండాసనేన చ సమస్తదైత్య సైన్యానాం తేజావధవితావినా స్వాహా.
మహానాదేస్త్యాజితే భమహామదైః పూరయామాస
ప్రతిష్ఠితః మే గోపాయ సద్యస్య
సర్వమిదం మే ఆయోషిత
సద్యస్య వశోన్మే గోపాయ
చతుష్పరः
పాదపాత జాయహాగ్నే
ఏకసభాజ్ఞా
అగరత్తులే
ఏతసభ్యా సభాసదः
గోపాయ
యమృషయస్త్రై విదా విదుః సాహి శ్రీరమృతా సతాం
జాతవేదో రామస్వం పురుషం జగదో.
ప్రవజ్ఞ ఆగహ శ్రియా మా పరిపాదయ.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి సమ్రాజం చ విరాజం చాభిశ్రేర్యాజనో గృహే.
ముఖేతయా మాతగం సృజామసి.
నో అస్తు సర్పేభ్యో ఏ పృథివీ మనో
అంతరిక్షే
సర్పేభ్యో నమః.
భావనాస్తు
విశ్వస్య కళ్యాణమస్తు.
జనా సుఖినో భవంతు.
లోకాః సమస్తాః సుఖినో భవంతు.
రక్షతి రక్షితః అగ్నిరివ శుచిర్భవ.
ఆదిత్యా ఇవ తేజో భవ.
విష్ణురివ శ్రీమాన్ భవ.
బ్రహ్మాయురాయుర్భవ.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం
లాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
పతీపతయే హర హర మహా.
మహాదేవ హర.
అమ్మవారి అనుగ్రహంతో సహస్రచండీయాగం నాలుగవ రోజు పూర్తి చేసుకున్నాం. రేపటి రోజు ఉదయం యథావిధిగా ఏడున్నర గంటలకి అన్ని పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఒక ఆవృత్తి చండీ పారాయణ.